సాహిత్యాభిమానులకి స్వాగతం. కాకాసాహెబ్ కాలేల్కర్ గారి రచనకు పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారి తెలుగు అనువాదం జీవనలీల. ఈ జీవనలీలలో ఈ వారం అంబా అంబిక, లావణ్యఫల లూని ఈ రెండు భాగాలను చూద్దాం. వినండి. అంబ అంబిక. భీష్ముల వారు అంబ అంబికలనే ఇద్దరు రాజకన్యలను జయించి విచిత్రవీర్యుని వద్దకు తీసుకువచ్చారు. తమ మనస్సులు ఇతరులపై లగ్నమై ఉన్నాయని కన్యలిద్దరూ ఖచ్చితంగా చెప్పారు. విచిత్రవీర్యుడు ఈ కన్యలను ఎలా వివాహం చేసుకుంటాడు? ఈ కన్యల మనసు లగ్నమై ఉన్న రాజు సైతం ఇతరుల చేత జయింపబడిన కన్యలను ఎలా ఏలుకుంటాడు? పాపం ఆ రాజకన్యలకు భర్త దొరకకపోగా అలానే చివికి చివికి మరణించారు. వేసవిలో ఆబూ పర్వతం నుంచి వచ్చే సరస్వతి, వనాస నదుల దర్శనం చేశాను. పాపం అవి సముద్రం వరకు కూడా ప్రవహించలేకపోయాయి. మధ్యలో కచ్చి దేశపు ఎడారిలోనే అవి క్షీణించి మరీ లుప్తమయ్యాయి. అంబా అంబికల మాదిరిగా కౌమార్య సౌభాగ్య వైధవ్యాలలో ఏ ఒక్క స్థితి కూడా ఈ నదులకు కలగలేదు. గుజరాత్ రాజపుతానా చరిత్రలో ఈ నది మహాత్మ్యం ఎందుకు ఉటంకించబడలేదో తెలియదు. రాజా కర్ణుడు రాల్చిన రెండు కన్నీటి బొట్లు. ఇంతకన్నా వీటికి ఏమి ఇవ్వగలుగుతాము? 1926-27. ఖార్చి మార్వాడ్ జంక్షన్ నుండి సింధు హైదరాబాద్ వెళ్ళేటప్పుడు అనేకసార్లు లూనీ నది దర్శనం చేశాను. ఒంటెలకు స్వదేశమైన జోధ్పూర్కు వెళ్లే మార్గం లూనీ జంక్షన్ నుంచి బయలుదేరుతుంది. ఈ కారణం చేత కూడా ఈ నది పేరు జ్ఞాపకం ఉన్నది. ఇక్కడ స్టేషన్లో చాలా చవకగా మంచి లేడి చర్మాలు దొరుకుతాయి. ఆ మృదువైన మృగాజినాలను కొని చాలామంది ప్రియమిత్రులకు, గురువులకు ధ్యానాసనంగా సమర్పించాను. మృగాజినాలకు కల ఈ ఉపయోగం వలన ఆ జంతువులకేపాటి పుణ్యం లభించిందో నాకు తెలియదు.
లూనీ పేరు వినగానే నా హృదయంలో విషాదం పేరుకుంటుంది. అన్ని నదులు తమ తీయని జలాలను పట్టుకెళ్ళి ఉప్పు సముద్రంలో యథావిధిగా కలుపుతాయి. అలా చేసి తమ నీరు నిలవెక్కిపోకుండా కాపాడుకుంటాయి. సాగర సంగమం జరిగే వరకు నదీ జలాలు తీయగా ఉండటం మంచిది. పాపం లూనీకి సాగర సంగమం లేదు. లూనీ నీరు చివరి వరకు తీయగా ఉండదు. ఒకవేళ ఈ నది సాంబర సరోవరం నుండి బయలుదేరి ఉంటే దాని క్షారాన్ని క్షమించవచ్చు. కానీ అది అజ్మీర్ సమీపంలోని ఆరావళి లేక ఆఢావళి అనే పర్వతాల వద్ద నుండి బయలుదేరుతుంది. అక్కడ దానిని సాగరమతి అని అంటారు. గోవిందగఢ్ వద్ద పుష్కర సరోవర పవిత్ర జలాల్ని తెచ్చి సరస్వతీ నది లూనీ నదిని కలుస్తుంది. లూనీ అసలు పేరు లవణవారి. దాని అపభ్రంశ రూపంలో నవారి, ప్రస్తుతం అంతా లూనీ అంటారు. అజ్మీర్ నుంచి ఆబూ దాకా విస్తరించిన ఆరావళి పర్వత శ్రేణి నుండి పశ్చిమం వైపు ప్రవహించే చిన్న పెద్ద ప్రవాహాలన్నీ వచ్చి లూనీలో కలుస్తాయి. ఈ నీటి వనరుల వలన జోధ్పూర్ రాజ్యంలో సగభాగం ద్విదళ ధాన్యాల వ్యవసాయం సాగిస్తున్నది. సింగడాలు నీటిలో పుట్టే ఫలం ఇక్కడ బాగా దొరుకుతాయి. లూనీ ప్రవాహం ఎక్కడెక్కడికి వెళితే అక్కడి రైతులు అంతా దానిని ఆశీర్వదిస్తారు. లూనీ బాలోత్రా చేరుకున్న దగ్గర నుంచి దాని దౌర్భాగ్యం ఆరంభమవుతుంది. నేల కూడా క్షారమయమైన చోట పాపం లూనీ ఏమి చేయగలదు? జోధపురం రాజు జస్వంత సింగుకి సద్బుద్ధి కలిగినది. లూనీ నది నీరు ఉప్పగా అవకముందే బిలాధా వద్ద ఒక పెద్ద ఆనకట్ట కట్టి 22 చతురపు మైళ్ల సువిశాల దీర్ఘ మనుష్యకృత సరోవరాన్ని నిర్మించారు. 13,000 చతురపు మైళ్ల నీరు ఈ సరోవరంలో ఉంటుంది. దీని లోతు దాదాపు 40 అడుగులు ఉంటుంది. రాజు నిర్మించినది కావటం చేత దీని పేరు జస్వంత సాగర్ అని అనటం బాగానే ఉంది. కానీ రైతాంగాన్ని అడిగితే వారు దీనిని లూనీ ప్రసాదం అని అంటారు. తన 200 మైళ్ల యాత్ర ముగుస్తుందనగా కచ్లో తన అదృష్టాన్ని నిందించుకుంటూ లూనీ లుప్తమవుతుంది. ఈ నదీ ముఖాలు మూడు ఉప్పు కషాయాలు. సముద్రుడు సైతం ఈ నీటిని ఆచమనం చేయటానికి సంకోచిస్తాడు.
సరస్వతి, బనాస్ ఇత్యాది నదుల జలాలన్నీ ప్రవహిస్తున్నాయి. ఈ చవిటి నేలల మీదుగా ఇంత శ్రద్ధతో ప్రవహింపచేసిన ఈ నదీ జలాల ప్రభావం ఈ భూమిని ఎలా సారవంతం చేస్తాయో ఆ ఫలితాన్ని చూడాలి. ప్రస్తుతం లూనీ నది దాదాపు పాకిస్తాను సరిహద్దులను చేరుకుంటోంది. కచ్ నేలలను నానాటికి అధిక క్షారవంతములుగా మారుస్తున్నది. అటువంటి లవణ ప్రధానమైన, లవణ సమృద్ధి కలిగిన నదిని నేను లావణ్యవతి అని పిలిస్తే ఆ పేరును వైయాకరణులు తప్పకుండా మన్నిస్తారు. కానీ కావ్యరసికులు ఏమంటారో తెలియదు. 1957. ఇది సరస్వతి, బనాస్, లూనీ నదుల గురించి. వచ్చేవారం మరొక భాగంలో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.